1997 ఇదే రోజున జాన్ పాల్ సెకండ్ పాపు గారు దేవునికి అంకితం చేయబడేటువంటి వారికి కూడా ఈ యొక్క రోజును ఆయన స్మరణగా ప్రకటించడం జరిగింది. వందల సంవత్సరాల నుండి ఇప్పటికే బాలయేసు సమర్పణగా పండుగను జరుపుకున్నటువంటి రోజును మరొకసారి ఆయన దేవునికి అంకితం చేయబడ్డ వారందరూ పవిత్ర జీవితాన్ని జీవిస్తూ పవిత్రమైనటువంటి వ్యక్తులను తిరుసభలో ఏర్పరచడానికి శ్రమించాలి అని ఆయన పిలుపునివ్వడం జరిగింది. Year or the day dedicated to the consecrated people or consecrated life. ఈరోజు మూడు ముఖ్యమైన విషయాలను ఈ యొక్క యూదా కుటుంబంలో చూస్తూ ఉన్నాం. యూదులైనటువంటి ఈ యొక్క కుటుంబం నుంచి మూడు విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం, గమనిస్తున్నాం. మొదటిది సర్కంసెషన్ ప్రక్రియను జ్యేష్ఠపుత్రునికి ఉన్నటువంటి ప్రతి మగబిడ్డకు చేయవలసినటువంటి క్రియను వారు ఆదివారం అయినా సరే చేయాలి, సబ్బాతు రోజు అయినా సరే చేయవలెను అనేటటువంటి ఆజ్ఞ మొదటిది. ఆ కారణం చేత ఈ యొక్క నియమాన్ని పాటిస్తూ వారు యెరూషలేముకు 40వ రోజున తల్లిదండ్రులైనటువంటి యోసేపు మరియలు తీసుకుని వస్తున్నారు, మొదటిది. రెండవది, జ్యేష్ఠపుత్రునికి ఉన్నటువంటి కలంకం పుట్టుక ద్వారా కలిగిన దాన్ని నివృత్తి చేసుకోవటానికి వారు చేస్తున్నారు. వారు గువ్వలను లేదా గొర్రె పిల్లను అర్పిస్తూ తమ యొక్క బాలుని తామే తిరిగి కొనుక్కుంటున్నారు. మూడవది, జన్మనివ్వడం ద్వారా కలిగినటువంటి మలినాన్ని తొలగించుకునేటటువంటి శుద్ధీకరణ అనేటటువంటి సాంగ్యం ప్రతి స్త్రీ చేయవలసినది. దాన్ని కూడా యూదా స్త్రీగా మరియమ్మ తనను తాను శుద్ధీకరించుకునే ప్రక్రియ. ఈ యొక్క మూడు విషయాలు ప్రతి యూదా కుటుంబం చేయవలసినటువంటి ఆచారం. ఈ యొక్క ఆచారాన్ని వీరు పాటిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ఎంతటి దైవభయాన్ని కలిగి ఉంటారో, దేవునితో ఎదిగేందుకు ప్రయత్నం చేస్తారో అదే బిడ్డలకు సంక్రమిస్తుంది అనటానికి ఈ యొక్క తిరు కుటుంబాన్ని చూసినప్పుడు ముఖ్యంగా ఈ రోజున వారు చేసినటువంటి పని ద్వారా మనందరం కూడా నేర్చుకోవాలి. తల్లిదండ్రులు ఎంతటి దైవ భయాన్ని కలిగి ఉంటున్నారు, దేవుని పట్ల వారికి ఉన్నటువంటి అభిప్రాయం ఏమిటి, మరియు దేవుని అందు వారు ఎంతగా ఆధారపడుతూ ఉన్నారు. ఈ విషయాలను చిన్నప్పటి నుండి పిల్లలందరూ కూడా తల్లిదండ్రులను చూసి మాత్రమే నేర్చుకుంటారు. ఆ తర్వాతే వారు ఎవరెవరితో మాట్లాడుతున్నారో, ఎవరితో ఎక్కువగా వారు తమ సమయాన్ని గడుపుతున్నారో వారి ద్వారా వారి యొక్క ప్రపంచం పెరుగుతుంది మరియు అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మొట్టమొదటి గురువులు మనందరం చెప్పినట్లే తల్లిదండ్రులే. వీరి నుండి ఏమి వారు నేర్చుకుంటున్నారు, దాని ప్రభావం తప్పకుండా తమ జీవితం అంతా ఉంటుంది. మరియు తొలి నాళ్లలో వారికి బోధించినటువంటి పెద్దలు లేదా గురువులు లేదా ఉపదేశించిన వారు లేదా పాఠశాలల్లో బోధించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, వీరందరి ప్రభావం తప్పకుండా ఎదుగుతున్నటువంటి బాలునిపై పడటం తప్పనిసరి. మనం స్కూల్లో ఒక అడ్మిషన్ కోసం వెళ్ళినప్పుడు వారు అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఫిల్ చేయాల్సినవన్నీ నింపి సైన్ పెట్టేసి వచ్చేస్తాం. ప్రతిరోజు కొన్ని గంటలు కంప్లీట్గా వారికి సరెండర్ చేస్తూ వారు సంతకం పెడుతున్నట్లు లెక్క. లేదా ఒక సంవత్సరం పాటు, లేదా ఎన్ని సంవత్సరాలు అయితే ఆ బాలుడు ఆ యొక్క స్కూల్లో చదువుతున్నాడో అప్పటి వరకు Our child is under your care అని నమ్ముతూ సంతకం పెడుతున్నారు. కొన్ని గంటల పాటు పూర్తిగా వారి బాధ్యతకు అప్పగిస్తూ ఉన్నారు. బాలుడు ఎదిగే క్రమంలో తప్పకుండా వీరి యొక్క ప్రభావం ఉంటుంది అనటానికి మనందరం కూడా ఒప్పుకోవాల్సినటువంటి విషయం. వారు దత్తత తీసుకున్నటువంటి బిడ్డలుగా లేదా తల్లిదండ్రుల స్థానంలో ఉండి, ముఖ్యంగా ప్రైమరీ లెవెల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చేయవలసినటువంటి గొప్ప పని, వారు భావి పౌరులు అని మనం సాంఘిక జీవితంలో మాట్లాడినా, లౌకిక భాషలో చెప్పినా, ఆధ్యాత్మిక కోణంలో కనుక మనం ఆలోచిస్తే ఒక వ్యక్తిని మంచి వైపుకు, వెలుగు వైపుకు నడిపించేందుకు తల్లిదండ్రులతో పాటు వారికి బోధించేటటువంటి స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరిపై కూడా ఉంటుంది. కాబట్టి పూర్తిగా తల్లిదండ్రులు లేదా వారికి బోధించేటటువంటి వారు అని విభజించడానికి లేని విధంగా వారిపై ప్రభావాన్ని మాత్రం తప్పకుండా చూపిస్తారు. అందుకే తల్లిదండ్రులు సరైనటువంటి ఆన్సర్ చెప్పినా సరే మా టీచర్ ఇదే చెప్పిందని తప్పు ఆన్సర్తో వాదించేటటువంటి పిల్లలు కూడా ఉన్నారు. ఎందుకు? టీచర్ పై అంత నమ్మకం. మరి వారు అంత ప్రభావాన్ని చూపిస్తున్నప్పుడు వారు ఎటువంటి వారిని ప్రపంచానికి ఇవ్వాలి? ఈరోజు క్యాండిల్ మాస్ అనేటటువంటి పదం కూడా వాడుతుంది తిరుసభ. మనందరం వెలుగైనటువంటి క్రీస్తుని ధరించి దేవాలయానికి ప్రవేశించాం. ఆయన వెలుగు అని మనం నమ్ముతున్నాం. ఈరోజు వెలుగుగా ఎవరు మాట్లాడారు అని అంటే సిమియోను ప్రవక్త మాట్లాడుతున్నాడు. ఈయన వెలుగు ఎవరికి? అందరికి వెలుగు, ప్రపంచానికి వెలుగు, అన్యులకు కూడా వెలుగు. He will become the sign of contradiction అని చెప్తాం. వివాదాస్పదమైన గుర్తుగా ఆయన నిలబడతాడు. ఎందుకు వివాదాస్పదం? ఈయన వల్ల అన్ని గొడవలే రాబోతున్నాయి అనేటటువంటి మాట ఆయన చెప్పకుండానే చెప్తున్నాడు. ఎందుకు? అధికారంలో ఉన్నటువంటి వారి కుర్చీలన్నీ కదిలే విధంగా ఈయన బోధ చేయబోతున్నాడు. మతాధికారులు బోధించినటువంటి బోధకు అతీతంగా ఈయన బోధ చేయబోతున్నాడు. అద్భుతాలు చేస్తూ అన్ని రకాలుగా ప్రాచుర్యం పొందినటువంటి వారి అందరి ప్రాచుర్యం కూడా తూలనాడే విధంగా ఈయన అద్భుతాలు చేయబోతున్నాడు. ఇన్ని పనులు చేసినప్పుడు అప్పటి వరకు పేరుగాంచినటువంటి వారందరూ కూడా ప్రక్కకు వెళ్ళబోతున్నారు. మరి వారందరి దృష్టిలో ఇతను ఒక థ్రెట్. మరి బాధలతో ఉన్న వారికి, ఇబ్బందుల్లో ఉన్న వారికి, దృష్టి లేని వారికి, సహాయం పొందనటువంటి వారికి, వెలివేయబడ్డ వారికి, పాపులుగా ముద్ర వేయబడ్డ వారికి ఈయన ఊరటగా మారబోతున్నాడు. That's why become the sign of contradiction. కొంతమందికి హితవు, కొంతమందికి హెచ్చరిక చేసేటటువంటి వ్యక్తిగా ఈయన నిలబడబోతున్నాడు. వీటిని అన్నింటినీ కూడా ఆయన ముందు చూపుగా చూసి ఆయన అట్లాస్ట్ ఆల్ పవర్ఫుల్ మాస్టర్ అని మనం ఇంగ్లీష్ లో చెప్తాం ప్రతిరోజు రాత్రి ప్రార్థనలు. ఈయన చేసేటటువంటి మాట ఇంత ఫ్యూచర్ అంతా కూడా ఆయనకు కనిపించింది. అప్పటి వరకు నేను మరణించను అని ఆయనకు తెలుసు. ఇదంతా ఆయనకు కలగటానికి, తెలుసుకోవటానికి ఏం జరిగింది అని అంటే మనం సువిశేషంలో వినటువంటి మాట, పవిత్రాత్మ చేత ప్రేరేపించబడి ఆయన ఈ మాటలు మాట్లాడాడు అని. దేవుని యొక్క ఆత్మ మనతో కనుక పలకకపోతే, మాట్లాడించకపోతే, మనం దేవునితో సంగమమై ఉండకపోతే మనం సత్యాన్ని తెలుసుకొనలేము, చూడలేము, వెలుగును కనుగొనలేము. వెలుగును వెలుగుగా గుర్తించటానికి మనం ససేమిరా అంటాం. ఆత్మకు వ్యతిరేకంగానైనా మాట్లాడటానికి మనం సిద్ధపడి ఇది సత్యమే అనటానికి మనం వెనుకంజ వేసి కావాలని నిజం కాదు అని మనం మాట్లాడేటువంటి సందర్భాలు ఉంటాయి.
కానీ ఈ రోజున ఈయన ఆత్మచేత ప్రేరేపించ చెప్పినటువంటి మాట, will become the sign of contradiction, the future he is going to make such a difference అంటూ చెబుతూ ఈ పనుల ద్వారా ఈయన జరగబోయేటటువంటిది ఏంటి, అందరి చేత ఆయన సిలువకు కొట్టబడతాడు, తద్వారా నీకు గాయం ఏర్పడబోతున్నది అని నీ యొక్క హృదయం నుండి ఖడ్గం దూసుకొని పోబోతున్నదని మరియమ్మకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వెలుగే దేవాలయంలోనికి వచ్చాడు. నాడు మరియమ్మ యోసేపు ఇద్దరు కూడా దేవుడే వెలుగు, ఆయన్ను పట్టుకొని దేవాలయంలోనికి వచ్చారు. దేవునికి దేవుణ్ణి సమర్పించడం ఏంటి అనే ప్రశ్న మనందరి మనసులో మెదగాలి. ఆయన నియమ నిబంధనలు పాటించడానికి సమ్మతుడే. కాబట్టి మనమందరం నియమములు పాటించకుండా పిల్లలను మాత్రమే అన్ని పాటించమని మనం హెచ్చరికలు, సూచనలు, సరిదిద్దుబాట్లు, ఖండింపు చేస్తే అది తగదు అని ఈరోజు పెద్దలుగా నేర్చుకోవాల్సినటువంటి పాఠం. కాబట్టి మనం మొదటగా మనల్ని మనం సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. బిడ్డలకు, పిల్లలకు ఇవ్వబడ్డటువంటి వారందరికీ బోధించే ముందు గురువులు, కన్యాస్త్రీలు, బోధకులుగా ఉన్న వారందరూ కూడా తమను తాము ప్రశ్నించుకొని, తమను తాము సరిదిద్దుకొని ఉండేందుకు మొదటి ప్రయత్నం చేస్తూ అనంతరం ఇతరులకు కూడా బోధించే క్రమం రెండు కూడా సమపాలలో ఉండేలాగా ఉండాలని కాన్సక్రేటెడ్ లైఫ్, రిలీజియస్ లైఫ్ కు పిలువబడ్డ వారందరినీ ఉద్దేశిస్తూ జాన్ పాల్ సెకండ్ పోప్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం పరిశుద్ధత పట్ల మనకు ఎంత ఆసక్తి ఉందో అంత ఆసక్తి బిడ్డలపై కూడా ఉంచడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేయాలి. ఎవరెవరైతే బోధిస్తున్నారో, ఎవరెవరైతే బోధకులుగా ఉన్నారో, ఎవరెవరైతే పెద్దలుగా మనగలుగుతున్నారో వీరందరిపై అంత గొప్ప బాధ్యత ఉంది అనేది మొదటిది. మరియు ప్రవక్తి అయినటువంటి అన్నమ్మ మరొక మాటను చెబుతున్నారు. యూదులందరూ కూడా నశిస్తూ ఉన్నారు, యెరూషలేము మరి ఎప్పుడు విముక్తి పొందుతుందా అని. ఎందుకనంటే వారందరూ బానిసలుగా ఉన్నారు, రోమియోలు పరిపాలిస్తున్నారు, సామంతుల క్రింద ఉండిపోయింది ఆ యొక్క ప్రదేశం. వీరందరూ కూడా విముక్తి కోసం ఎదురు చూస్తున్నారు. యూదుల యొక్క విముక్తి కొరకు రాబోతున్నటువంటి వాడు అని ఈ యొక్క అన్నమ్మ ప్రవక్తి మాట్లాడుతుంది. ఇద్దరు కూడా, ఒకరేమో మన కొరకు మరియు ఇంకొకరేమో అందరి కొరకు అని రెండు విధాలుగా మాట్లాడటం సిమియోను అన్నమ్మ ఇద్దరి వ్యక్తుల మాటల ద్వారా ఈరోజు ఫ్యూచర్ వారికి బోధించబడింది. ఇన్ని విషయాలు ఒక చిన్న బాలుని గురించి మాట్లాడినప్పుడు వీరు ఆశ్చర్యానికి గురయ్యారు అని మనం తల్లిదండ్రుల గురించి విన్నాం. కొన్నిసార్లు మన పిల్లలు మాట్లాడేటటువంటి మాటల్లో ఉన్నటువంటి లాజిక్ గమనించినప్పుడు మనకే ఆశ్చర్యం కలుగుతుంది, ఇంతటి తెలివి ఎక్కడి నుంచి వచ్చింది అని. లేకుంటే మనకు తెలియనటువంటి విషయాల గురించి వారు మనకే చెబుతున్నప్పుడు తప్పకుండా మనం ఆశ్చర్యానికి లోనవుతాం. మరి అలాంటప్పుడు ఈయన చేసేటటువంటిది ప్రపంచానికే వెలుగుగా మారబోతున్నప్పుడు వీరు ఎంతటి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారో మనం ఊహించుకోవచ్చు. మరి నేడు మనం ఏం నేర్చుకోవాలి? చరిత్ర అనేది తెలవటమే కాదు, దాన్ని మన జీవితాలకు అన్వయించుకోవటమే ముఖ్యం. ఏ రోజుకు ఆ రోజు తగిన విధంగా ఏ విధంగా భోజనం కావాలని మనం ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు పరలోక ప్రార్థనలో చేసేటటువంటి ప్రార్థనలో ఉన్నటువంటి మూలం ఇదే. అనుదినం కావలసినటువంటి ఆహారాన్ని మాకు దయచేయండి అని మనందరం ప్రార్థన చేస్తున్నాం. It is not mere food that we eat, it is not the bread that we are seeking or praying for, it is for the wisdom that comes from God which enlightens us and feeds our conscience and heart. కాబట్టి మన స్పిరిట్, మన ఆత్మకు కావలసిన భోజనమే ఈ యొక్క దేవుని నుండి వచ్చేటటువంటి వాక్కు, సూచన. మరియు ప్రపంచంలో జరుగుతున్నటువంటి ప్రతి పరిణామం కూడా మనకు ఏదో ఒక విధంగా బోధన చేస్తూనే ఉన్నది అనే సత్యం మనందరం కూడా గ్రహించగలగాలి. లేకుంటే బైబిల్ బోధించేది లేదా స్క్రిప్చర్స్ చెప్పేటటువంటిది ఒకటి, ప్రపంచమంతా చెప్పేటటువంటిది ఇంకొకటి అని రెండు విధాలుగా ఆలోచించడానికి లేదు. వాటిని వీటిని క్రోడీకరించి అన్నింటి నుంచి మంచిని తీసుకొని ఏ విధంగా దైవ సమ్మతం అయినది ఇది అని నిర్ణయించుకునేటటువంటి విఘ్నత కోసమే మనందరం కూడా ప్రార్థన చేయాలి. ఇది అంతా కూడా దేవుని యొక్క ఆత్మ చేత ప్రేరేపించబడ్డటువంటి వ్యక్తులకు, దేవుని ఆత్మకు తగ్గించుకొని ఆయన ఆత్మ నాలో పని చేయాలని ఆలోచించినటువంటి వ్యక్తులకు ఈ యొక్క మూలాలు తెలిసేటటువంటి మార్గం తప్పకుండా ఉన్నది. మరి మనం ఎంతవరకు దేవునికి మనల్ని మనం సరెండర్ చేసుకోవడానికి సిద్ధపడుతున్నాం? దేవునికి మనం తగ్గించుకొని నీ సహాయం నాకు కావాలని నిజంగా తగ్గించుకొని వినమ్రంగా ప్రార్థిస్తే తప్ప మనం చేసేటటువంటి నిర్ణయాల్లో దేవుని యొక్క హస్తం ఉండదు. కేవలం నా హస్తం, నా తెలివి, నా అనుభవం మరియు నా యొక్క చదువులు మాత్రమే నా యొక్క నిర్ణయాలకు వెనుక ఉన్నట్లయితే అది నిజం అనిపించుకోదు. ఒక వ్యక్తి పంపినటువంటి message, if preacher is liked then it is no more servant, but if the preaching is bringing them to God then he is the servant of God. దైవ సేవకుడు ఎవరు అంటే ఆయన బోధించినప్పుడు అందరి చేత ఆహా బాగా చెప్పాడు అని అనిపించుకుంటే కాదు, చెప్పినటువంటిది దేవునికి దగ్గరగా చేర్చితే అప్పుడు ఆయన దైవ సేవకుడు. కేవలం బోధన ద్వారా మెప్పు పొందితే అతను ఎప్పటికీ దైవ సేవకుడు కానేరడు. చేసిన బోధ ద్వారా ప్రజలు దేవునికి దగ్గరైతే లేదా శాంతి సమాధానాలతో సఖ్యతతో వారు జీవించడానికి ఈయన బోధ ఉపయోగపడితే అప్పుడే నిజమైనటువంటి దైవ సేవకుడు. కాబట్టి వ్యక్తిగత గుర్తింపు కొరకు ప్రాకులాడటం కాదు, మఠవాసులుగా ఉండవలసినది అనేదే జాన్ పాల్ గారి ఉద్దేశం. ఎందుకనంటే దేవుడు కూడా తగ్గించుకున్నాడు. ఆయన అన్ని పనులు చేసినా దేవుని యొక్క చిత్తం వల్లనే నేను చేశాను అని ప్రతిసారి ఆయన చెప్పాడు, కానీ నేనే అని చెప్పలేదు. తండ్రి అని చెబుతున్నాడు. అద్భుతం చేయగానే అందరూ ఆహా ఓహో అన్నారు. ఎక్కడా కూడా ఆయన తనకు నా వల్ల నేనే ఈ అద్భుతం చేశానని ఆయన మాట్లాడలేదు. అద్భుతానికి ముందే ఆయన తండ్రి వైపు చూస్తూ చేస్తున్నాడంటే అక్కడే మాట్లాడకుండా ఒక బోధన ఆయన చేస్తున్నాడు మౌనంగా. ఆయన ఇంకొకరి సహాయాన్ని కోరుతూ ఈ యొక్క గొప్ప పని చేస్తున్నాడు. ప్రతి బోధకుడు, ప్రతి గురువు, ప్రతి కన్యాస్త్రీ మరియు బైబిల్ పట్టుకొని బోధించేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి చేయవలసింది కూడా అదే. ఆయన అనుగ్రహం చేతనే నేను ఈ పనిని చేస్తున్నాను అని నమ్మినవాడు, ఈ యొక్క విజయం వెనుక ప్రభువే నాకు చేశాడు అని నమ్మినవాడు మాత్రమే దేవునికి ముందు సాగిలపడి వినమ్రంగా జీవించిన వాడు. కావున ఈ రోజున మనందరం ఆయనకు తగ్గింపుతనముతో మనల్ని మనం సమర్పించుకుందాం. ప్రభువే సమర్పించబడ్డాడు, మరి నేను నాకు నేనుగా ఆయనకు సమర్పించుకుంటాను. పెద్దలుగా బాధ్యతాయుతంగా జీవించే ప్రయత్నం చేద్దాం. ఎన్నో మార్లు మన బలహీనతలే అడ్డు కావచ్చు, మన యొక్క అహంభావమే అడ్డు కావచ్చు, మనకున్నటువంటి ఆస్తి ఐశ్వర్యములే అడ్డుగా మారవచ్చు, మరియు మన యొక్క అనుభవమే చేదుగా మిగలవచ్చు. Let us ask the Lord for His divine assistance, especially the Spirit's downpour upon all of us, that we may lead the life that is exemplary, that we may imitate Christ in humility, just as He has surrendered Himself to the will of the Father. Lord, let your will be done. Mary said in humble spirit, and I have done your will, said by Jesus on the cross. One of his last words. Are we ready to be humble enough to offer ourselves and give every credit of our success to the Lord and make His name known? And may we purify ourselves, admitting that we are weak fragile and sinful. Let us in a special way remember and pray for all the religious who consecrated their lives to spread Christ, fulfilling the Lord's wish, not their own whims and fancies. No matter how great their charisms are, and how great their missions are, and how known and successful their institutes are. Let Christ alone be the mentor, guide and comfort, and above all, the light from above.